Chetu, last time చేసిన డాక్యుమెంట్కి దీనికి తేడా లేదే, ఫైల్ కలర్ తప్ప.
తేడా ఎందుకు ఉండాలి? ఏం మారిందని?
చేతు, నిన్న నేను పంపిన డాక్యుమెంటే కదా అది?
ఏం పంపావు?
మనం చేసిన ఎక్స్పీరియన్సెస్ అప్డేట్ చేసిన డాక్యుమెంట్.
నేను చేయమని చెప్పలేదే.
Here's my copy.
Guys, excuse me, హా, ఈ రిడిల్ ఆన్సర్ చేయకపోతే మా చెల్లి ఫాలోఅప్లతో చంపేస్తుంది. ప్లీజ్. నేను నిన్ను తీక్షణంగా చూస్తాను, నువ్వు నన్ను తీక్షణంగా చూస్తావు. నాకు మూడు కళ్ళు కానీ చూడలేను. నేను సైగ చేస్తే నువ్వు నేను చెప్పినట్టు చేస్తావు. నేను ఎవరిని?
మన సాడెస్ట్ బాస్ విక్కీవి.
Traffic light.
Sorry guys, just a moment. So land activities nice, water activities very nice, sky activities
Partner company చేస్తుంది కదా, మనం చేయాల్సిన అవసరం లేదు.
పారాగ్లైడింగ్ వాళ్ళు ఇంక్లూడ్ చేయలేదు, కానీ మనం ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు అది కూడా క్లయింట్కి ఇస్తే బాగుంటుందనిపించింది.
very good, awesome. ఇప్పుడు ప్రాజెక్ట్ విక్టరీ ప్రపోజల్కి లైఫ్ వచ్చింది. Good job Ramya and team. This one is a winner. Ramya, ఇప్పటి నుంచి నువ్వు నాకు రిపోర్ట్ చేయి.
బట్ తను నా టీం మెంబర్.
I know, కానీ she will report to me.
అరే
Ramya, come to my cabin, we need to discuss.
ఏంటి ప్రపోజల్ బాగుందని పిలిచాడా, విప్పడానికి పిలిచాడా? అదే పొడుపు కథ విప్పడానికి.
అమ్మాయి అందంగా ఉంటే ప్రైవేట్ కాన్వర్జేషన్లు వస్తాయి, ఇంపార్టెంట్ అసైన్మెంట్లు వస్తాయి.
ఇది నీరజ్ చేసిన ప్రపోజల్. ఇందులో bungee cords, nylon hooks and climbing safety harness రాశాడు. ఎక్స్పెన్సివ్ అవ్వదా? Have a seat.
ఆల్టర్నేట్గా rope ladders and climbing nets వాడుకోవచ్చు, చీప్ కూడా.
అదే సేఫ్? మనం 100% షూర్ ఉండాలి.
ఇంతకుముందు వాడాము. Yes, they safe. ఎంత కాన్ఫిడెంట్ ఉన్నా ఏదో ఒక ప్రాబ్లం రావచ్చు, దాన్ని మేనేజ్ చేసే స్కిల్ మనకు ఉండాలి. ఉంది.
I like your confidence. ఇప్పటి నుంచి you handle the project, okay?
Okay. Anything else?
Coffee?
Yeah, sure.
You know, I like your attitude. We can go well as a team. నీలో వైస్ ప్రెసిడెంట్ అయ్యే పొటెన్షియల్ నాకు కనిపిస్తుంది.
వైస్ ప్రెసిడెంట్ పొటెన్షియలా?
వైస్ ప్రెసిడెంట్ పొటెన్షియలా?
బాస్లకి అబ్బాయిల్లో బద్ధకం, అమ్మాయిల్లో పొటెన్షియల్ చాలా తొందరగా కనపడతాయి.
ఈ ఫీల్డ్లో ఆ పొజిషన్కి అమ్మాయా?
Why not? నేను చేయగలనిది నువ్వెందుకు చేయలేవు? I don't see any difference. Just see, నేను పార్ట్నర్ అయిన తర్వాత you will be the vice president.
పార్ట్నరా?
ఏ డౌటా? కాన్ఫిడెన్స్ ఉంటే చాలు, మిగతాది స్కిల్తో మేనేజ్ చేయొచ్చని నాకు బాగా నచ్చేవాళ్ళు చెప్పారు.
అమ్మాయిలతో కాఫీలు, ప్రపోజల్లు, ప్రమోషన్లు, మనకేమో నీతులు.
వాట్? అర్థం కాలేదు.
విక్కీ ప్రపోజల్ బాగా రాలేదని క్లాస్ పీకాడు. పూజతో నా పెళ్లి కారణమన్నాడు.
మ్యారేజ్కి ప్రపోజల్ బాగా రాకపోవడానికి సంబంధం ఏంటి?
Don't dip your pen in company's ink అన్నాడు.
అదేంటి?
వాల్డిస్ని ఒక సందర్భంలో వాళ్ళ ఎంప్లాయీస్కి చెప్పాడంట అని విక్కీ నాకు చెప్పాడు.
అర్థం కాలేదు.
ఒకే ఆఫీస్లో లవ్ అండ్ కెరియర్ ఉండకూడదంట, ఏదో ఒకటి సాక్రిఫైస్ చేయాలట.
చేయకపోతే
పర్ఫార్మెన్స్ దెబ్బతిని కెరియర్ ఎఫెక్ట్ అవుతుందంట, లవ్ కూడా ఎఫెక్ట్ అవుతుందంట.
కంపెనీకి రావడానికి నా మోటివేషన్ ప్యూర్లీ గర్ల్స్. అయినా వీళ్ళని చూస్తుంటే డిప్పింగ్ కాదు, ఏకంగా స్విమ్మింగ్ చేస్తున్నట్టున్నారు. నీతులు ఎదుటి వాళ్ళకి చెప్పడానికి బాగానే ఉంటాయిరా.
నీరజ్, నైట్ ఫ్రీయా?
యా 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 ఫ్రీనే. ఎందుకు?
3 hours.
3 hours. Yeah.
Phone లాంటివి.
No no no, phone switch off చేసేస్తా.
షూరా?
యా sure baby, anything for you.
చేయగలుగుతావా? అయితే ప్లీజ్ ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ కంప్లీట్ చేయవా? Please please please. నిన్న బాయ్ ఫ్రెండ్తో పబ్కి వస్తానని ప్రామిస్ చేశాను. Please Neeraj, please please please. Thank you, thank you. Bye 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 bye.
Can I ask you something personal?
Sure.
నీ పర్సనాలిటీకి, ఎజిలిటీకి, ఫోకస్కి ఏ క్రికెటో, ఫుట్బాలో, కబడ్డీ చూస్ చేసుంటే మన నేషనల్ టీంలో ఉండేవాడివి. Lot of fame and money. ఈ అడ్వెంచర్ స్పోర్ట్స్ ఎందుకు?
Because adventure స్పోర్ట్స్లో you're the player, you're the referee.
Very unusual కదా.
You know, it's all about rules and competition. Sports అంటే ఎవరో పెట్టిన రూల్స్ని ఫాలో అవుతూ తోటి వాళ్ళతో కంపీట్ చేయాలి. అదే అడ్వెంచర్ స్పోర్ట్స్లో you compete with yourself and rules are set by the nature. నేచర్లో ఉన్న లాస్ని, నేచర్లో ఉన్న అన్ప్రెడిక్టబిలిటీని వాడుకుంటూ నిన్ను, నీ భయాన్ని నువ్వు గెలవాలి. That's something I love to do. ఆ రష్యే వేరు, అది గెలుపంటే.
అబ్బో, చాలానే మ్యాటర్ ఉందే.
Of course, you working with the best.
ప్యార్ దివానా హోతా హై మస్తానా.
Move.
హే, నాలుగు గోడల మధ్య నాతో చేయించి బయటకు వచ్చినప్పుడు మీరు చేస్తున్నట్టు బిల్డప్పా?
A, take a chill pill, go and sit there.
Sit.
Riti, be careful, చేయి కాలుతుంది.
I can do this.
Nice.
Master chef, this is burnt.
నచ్చలేదా? Tasteless people. Let's get skewers.
2 days painting exhibition ఉంది. అన్ను రానంది, నువ్వు వస్తావా?
పెయింటింగ్ ఎగ్జిబిషనా? నన్ను వదిలే, నాకేం అర్థం కాదు.
అర్థం కావడానికి ఏముంది, నచ్చిందో లేదో చెప్పు.
ఏ <laughs>
బార్బిక్యూ చెయ్యమ్మా, బర్న్ చేయకు.
Yeah yeah I know.
Riti వస్తోందా?
రితి రాకపోతే నువ్వు రావా? నీకు ఇష్టం లేకపోయినా రితి వస్తే వచ్చేవాడివా?
ఆబ్వియస్లీ.
దాని వెంట ఎప్పుడు అంటే నీకు సిల్లీగా పిచ్చిగా టైం వేస్ట్ అనిపించదా?
ఎవరినైనా ఎప్పుడైనా ప్రేమించావా? నిజంగా ప్రేమిస్తే ఇంతకంటే సిల్లీ థింగ్సే చేస్తావు. ఫనీ థింగ్ ఏంటంటే ఈ సిల్లీ స్టూపిడ్ పనులు చేస్తున్నావు అని తెలిసినా you don't care when you are in love.